చాలామంది కొత్తగా భర్తీ అయినటువంటి కానిస్టేబుల్ నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అనయ్య మరి HRA అందరికీ ఇస్తారా లేదా QUARTERS కొట్టేస్తారా? QUARTERS కొట్టేస్తే HRA ఎవరా, అడిషనల్ HRA లాంటిది రాదా అని చెప్పేసి అడిగారు. చాలా మంచి ప్రశ్న ఇది, ఎందుకంటే దీని గురించి తెలియాలి. ఎప్పుడైతే మనకి క్వార్టర్ కొట్టారో, బెటాలియన్స్లో QUARTERS ఉంటాయి కదా, QUARTERS కొడితే ఇంక HRA అవసరం అంటే ఎందుకు ఇస్తారు? నీకు ఇల్లు ఇచ్చిన తర్వాత, రూమ్ ఇచ్చిన తర్వాత ఇంకా అవసరం అంటే ఎందుకు ఇస్తారు? ఎవరు కదా అలాగా, అలాగే ఎవరు అలాగా ఎవరికైతే QUARTERS కేటాయించలేదో ఆ QUARTERS కేటాయించలేనప్పుడు మాత్రమే HRA కానీ అడిషనల్ HRA కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇక మీకు అటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఈ కొత్త బెటాలియన్కి సంబంధించి ఇంకా QUARTERS అనేవి కట్టలేదు, QUARTERS అనేవి లేవు కాబట్టి కంపల్సరీ మీ అందరికీ కూడా HRA అనేది ఇవ్వడం జరుగుతుంది. HRA ఇస్తారో మీరు అందరూ కూడా దానికి సంబంధించి ఒక రూమ్లో రెంట్కుంటున్నట్టు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినప్పుడు ఎక్కడైతే రెంట్కుంటున్నామో అప్పుడైతే HRA ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీగా ఇంట్లో ఉండాలంటే అది మీ ఇష్టం, మీరైతే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవ్వాలి. మీకు HRA sanction కావాలంటే కంపల్సరీ అది కావాలి ఉండాలంటే. కొంతమంది అడుగుతున్నారు, అనయ్య 5-10 కిలోమీటర్లు ఉన్న వాళ్ళు అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చా అని. బెటాల్లో ఉన్నప్పుడు అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ఉన్న వాళ్ళు ఇంటికాడ నుంచి అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు, అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. డ్యూటీ చూసుకుని వెళ్ళిపోవచ్చు. డ్యూటీ అయిపోయిందాక 24 అవర్స్ డ్యూటీ ఉందనుకో, ఆ డ్యూటీ చూసుకుని మళ్ళీ వెళ్ళిపోవచ్చు. లేదు డ్యూటీ లేదు, మార్నింగ్ పీటీ ఉంటుంది, పీటీ చూసుకుని ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ దానికి సంబంధించినటువంటి కొన్ని పెటిక్స్ ఉంటాయి, ఆ పటిక్స్ అన్నీ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోవచ్చు. నైట్ డ్యూటీ లేకపోతే నైట్ ఇంటికి వెళ్ళిపోతాం మనం, అదొకటి. ఇంకా బైక్ గురించి అడిగారు, అన్న బైక్ క్యారీ చేయొచ్చా? బైక్ తెచ్చుకోవచ్చు, బైక్ తెచ్చుకోవచ్చు. అయితే మీకు అందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ చేయించుకోవాలి. ఫస్ట్ డ్రైవింగ్ లైసెన్స్లు ఉండాలి, హెల్మెట్ కంపల్సరీ వాడాలి. హెల్మెట్ వాడుతూ బైక్ డ్రైవ్ చేసుకుని బెటాలియన్కి వచ్చి బెటాలియన్లో పీటీలు అన్నీ చేసుకుని మళ్ళీ రూమ్కి వెళ్ళి ఆ విధంగా వాడుకోవచ్చు. అని ఆ పెట్రోల్ ఏమన్నా గవర్నమెంట్ ఇస్తుంది? గవర్నమెంట్ ఏది ఫ్రీగా అవ్వదు, ఫుడ్ ఫ్రీగా అవ్వదు, ఏమీ ఫ్రీగా అవ్వదు. మన డబ్బుల నుంచే మనమే పెట్టుకోవాలి ఓన్గా. అది దానికి సంబంధించింది. అది ఓకే, క్లియర్ అయిపోయింది కదా. ఇంకేంటంటే ఆ చుట్టుపక్కలే రెంట్ తీసుకుని ఉండాలా, బెటాలియన్లో ఎంతకాలం ఉంటారండి? బెటాలియన్లో ఎంతకాలం ఉంటాం అనేది బెటాలియన్ హెడ్ క్వార్టర్లో చేసేవాళ్ళు, బెటాలియన్ వింగ్లో ఉన్నవాళ్ళు అక్కడ ఉంటారు. మిగిలిన యాక్టివ్ కంపెనీస్ అన్నీ కూడా ఎక్కువ విజయవాడ డ్యూటీస్ అని, ఈ ఏజెన్సీ ఏరియాలో ఉంటే ఏజెన్సీ డ్యూటీస్ అని, ఇలాగే ఈ డ్యూటీస్కి వచ్చేయడం జరుగుతుంది. ఇంకా చాలామంది అడుగుతున్నారు, ఇంకేం అడిగారంటే, అన్నయ్య నేను పలానా బెటాలియన్లో ఉన్నాను, లేదా పలానా బెటాలియన్లో ఉన్నాను, నాకు అవుట్ పోస్ట్ అంటే ఎంత దూరానికి సంబంధించి అవుట్ పోస్ట్ డ్యూటీ వేస్తారు? ఇలా చెప్పలేము. ఇది మనము స్టేట్ పోలీస్, స్టేట్లో ఎక్కడైనా మనకు డ్యూటీ ఉంటే అక్కడికి వెళ్ళవలసిందే. ఎక్కడో ఎక్కడో ఏదో జరిగింది, ఏదేదో ఎక్కడో మీటింగ్ జరుగుతుంది, దాని బందోబస్తు కోసం వెళ్ళాలి. లేదా ఎక్కడో ఏదో జరగడానికి గొడవలు ఏవో జరిగాయి, అక్కడికి వెళ్ళాలి. లేదా ప్రకృతి వైపరీత్యాలు ఎక్కడో వచ్చాయి, అక్కడికి వస్తే మనం వెళ్ళమా? అక్కడ ఫోర్స్ అవసరం అనుకుంటే, ఎక్కడ ఫోర్స్ అనుకుంటే అక్కడికి మనం వెళ్ళాలి. అది లిమిట్ చెప్పడానికి లేదు. శ్రీకాకుళంలో ఉన్నవాళ్ళు కూడా అవసరమైతే రాయలసీమ వెళ్ళవలసి ఉంటుంది, రాయలసీమలో ఉన్నవాళ్ళు కూడా ఒక్కోసారి శ్రీకాకుళం రావాల్సి ఉంటుంది. అయితే ఎక్కువగా మెయిన్లీ డ్యూటీస్ ఎక్కడ ఉంటాయి అని అడిగితే మ్యాక్సిమము శ్రీకాకుళం సంబంధించిన బెటాలియన్ వాళ్ళు ఆ వైజాగ్ దాకా, అంటే విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ దాకా ఉంటాయి. విజయవాడలో కంపల్సరీ డ్యూటీస్ ఉంటాయి. ప్రతి బెటాలియన్కి సంబంధించి విజయవాడలో డ్యూటీస్ ఉంటాయి, టర్న్ వైజ్ డ్యూటీస్ ఉంటాయి. గవర్నర్ కానీ ఇంకా ఎక్కడైనా కొన్ని టర్న్ వైజ్ ఉంటాయి. ఆ టర్న్ వైజ్ డ్యూటీస్ అందరూ చేసుకోవాలి కంపల్సరీగా అది. కాబట్టి దీనికి సంబంధించి కంపల్సరీ ఎంత దూరమే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది అంటానికి ఉండదు, అదొకటి. ఇంకా నెక్స్ట్ పర్మిషన్ గురించి అడిగారు. నాన్న మనం 18 నుంచి 22 రోజులు డ్యూటీ చేస్తే పర్మిషన్ ఇస్తారా అని చెప్పేసి అడిగారు. పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ ఇచ్చినప్పుడు అవేమీ క్యాజువల్ లీవ్లో కట్ అవ్వవు, క్యాజువల్ లీవ్లో అయితే కట్ అవ్వవు. పర్మిషన్ ఇస్తారు. దానికి సంబంధించి మనం వర్క్ చేసిన అన్నాళ్ళే మనకి ఈ టీఏ ట్రావెలింగ్ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. మిగిలిన రోజులు అది ఇవ్వరు. మనం పర్మిషన్లో ఉన్నారు, పర్మిషన్ ఈ వెళ్ళిన పర్మిషన్ సెలవులు అందులో కట్ చేయరు. ఇది ఒకటి అడిగారు. ఇంకా శాలరీకి సంబంధించినటువంటి అకౌంట్స్ అడిగారు మీరు, ఏ అకౌంట్ తీసుకోవాలన్నా అని చెప్పేసి. ఆల్రెడీ మీ దగ్గర అకౌంట్ ఉందనుకోండి, దాన్ని రన్ చేసుకోండి. అకౌంట్స్ లేదనుకో మీరు కంగారు పడకండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కంపల్సరీ మీ అందరి చేత అకౌంట్ అనేది ఓపెన్ చేపిస్తారు. అది saving accounts, zero accounts open చేసిన తర్వాత దాన్ని శాలరీ అకౌంట్ కింద మార్చడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఇంకా చాలామంది అడిగారు హెల్త్ ప్రాబ్లం వస్తే వైద్యానికి సంబంధించి ఫ్రీగా చేపిస్తారని. కంపల్సరీగా ఎవరైతే ఉన్నారో హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు గవర్నమెంట్ అనేది ఫ్రీగా అనేది ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదనమాట ఈనాటి వీడియో. Okay, thank you.